ఈరోజు చాలా సుదినంగా భావిస్తూ కార్తీక నెల ఈరోజు నుంచి శుక్లపక్షం ప్రారంభమైంది. కార్తీక వ్రతాలు, నియమ సేవలు చేసిన అభిసారణము భగవంతుడు శ్రీ గిరిరాజ్ గోవర్ధన ధారి కృష్ణ పరమాత్మని పూజించడానికి ఉత్తమమైన దినము ఈరోజు. ఇదే తిథిలో నిన్న నరకాసురుణ్ణి సంహరించి దేవస్త్రీల్ని ఉద్ధరించడమే కృష్ణుడు ఈ తిథి నాడు ఈరోజు పాడ్యమి తిథిలో శ్రీకృష్ణ పరమాత్మ 7 సంవత్సరము వయసులో బృందావనంలో గిరి గోవర్ధనం గిరిని ధారించడమే ఈ తిథిని చాలా సురమునీంద్ర సమస్త ముని ఋషులు అందరూ కూడా స్వామి తాలూకా మహిమ గిరి గోవర్ధన ధారణం లీలాని అందరూ చాలా ఉత్సవాలతో పాటు భక్తితో పాటు అనేక ఆశ్చర్యముతో పాటు భగవంతుడు తాలూకా శక్తిని 7 సంవత్సరముల వయసులో ఉన్న ఈ యొక్క బిడ్డని ఏ విధంగా ఎంత సముద్రం 23 కిలోమీటర్ వరకు వ్యాపించి ఉన్న గిరి గోవర్ధన గిరిని ధరించడం చాలా ఆశ్చర్యజనకమైన విషయం. ఈ గిరిరాజ్ మహారాజ్ అందరికి నుంచి శ్రేష్టమైనది అని పూజించబడి ఇప్పుడే బృందావనములో ఎటువంటికి ఇబ్బంది కలిగినా సరే గిరిరాజుని పరిక్రమ చేస్తే వెంటనే గిరిరాజు స్వామి ఫలితాలు ఇస్తున్న అట్లాగే ప్రమాణం జరుగుతుంది. కాబట్టి కేవలం గిరి గోవర్ధన పరిక్రమ బృందావనంలో అన్ని ఫలదాయకమైన శ్రేష్టమైన కోరికకి నిర్వహించిన వలన అందరూ గిరిరాజుని పూజిస్తున్నారు. గోవర్ధనగిరి 7 సంవత్సరాల వయసులో శ్రీకృష్ణ పరమాత్మ పుట్టుతూ అనేక లీలా చేసి ఆవిర్భావిస్తూగా అనేక లీలాలు చేసి ఉన్నారు. దాంట్లో ఈరోజు గోవర్ధన లీలా ఉత్సవం. ఈ తిథిని చాలా భక్తితో పాటు షోడశోపచారంతో గిరిరాజుని పాలుతో, పెరుగుతో, నెయ్యితో, పానకలతో, ఇంకా అన్ని ఫలరసాలతో అనేక అనేక ధనము అర్థము వ్యయం చేసి అభిషేకాలు కొన్ని కొన్ని వేల లీటర్ పాలుతో కూడా, కొన్ని వేల లీటర్ పాలుతో స్వామిని ఒక నది ప్రవహించిన అట్లాగా ఉంటుంది. అట్లాగా అభిషేకాలు ఇప్పటికే జరుగుతుంది. మీరు గిరి ప్రదర్శన చేసిన దానికి మీకు ఈ దృశ్యం కనిపిస్తాయి. చాలా అనేక రకాల భోజ్య పదార్థాలు స్వామిని సమర్పించి, అభిషేక చేసి సమర్పించి స్వామి తాలూకా గుణగణాలు కీర్తించడమే. ఇప్పుడే ఈరోజు మీరు బృందావనికి వెళ్తే గిరిరాజ మహిమ మీ అందరికీ కంటికి కనిపిస్తుంది, చెవికి వినిపిస్తుంది, మీ మనసులో కూడా సంతోషం కనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. ఎంచేత అంటారు, ప్రత్యేకమైన పూజ అభిషేకం ఈరోజు గిరిరాజుకి జరుగుతుంది. ఎంచేత అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడు గోలోకం నుంచి భూలోకానికి అవతరించారు. అనేక లీలాలు పశువులతో, పక్షులతో, మనుషులతో అన్నీ కూడా భక్తిగా అందరికీ గ్రహిస్తూ అనేక లీలాలు చేస్తూ జమునా నదిలో విహరించడమే, బృందావనములో విహరించడమే, గోపాల బాలకులతో పాటు గోవులతో గోచారణం చేయడమే, ఇవన్నీ విషయాలు భాగవత దశమస్కందంలో మనకి కృష్ణుడు అన్నీ చేసిన పని అన్నీ లీలా అని మనకి తెలుస్తుంది. ఈరోజు నందమహారాజు గారు బృందావనికి అధిపతి అంటే పెద్ద రాజు అంటే నందమహారాజు గారు. రాజుగారు కుమారుడు కృష్ణ పరమాత్మ ఇప్పుడు 60 సంవత్సరములు ఆవిర్భావించి లీలా చేయడమే. అయితే నందమహారాజు గారికి దానికి వృత్తి ఏమిటి అంటే గోవులని మేపడమే, పాలు, పెరుగు, వెన్న ఇవన్నీ మథురా నగర్లో అమ్మి ఏదో ప్రజల్ని పోషించడమే అది ఉండేది వృత్తి అది. అంచేత ఈ నందమహారాజుకి గోవులే పాలు, నెయ్యి, పెరుగు ఇటువంటికి వాళ్ళ వ్యాపారం బట్టి ఈ గోవులకి మేత ఎవరు ఇస్తున్నారంటే ఇంద్రుడు వర్షము కురిపిస్తే ఆవులకి మేత దొరుకుతుంది అని చెప్పి ప్రతి సంవత్సరము గోకులపాట్నాలో ఈ తిథి నాడు సాటింపు ఇస్తూ ప్రజలందరికీ ఈ తిథిలో చాలా వైభవపేతంగా వచ్చేవాళ్ళు. ఇంద్రుడికి అభిషేకం చేసి పూజ చేసేవారు. కానీ కృష్ణుడు ఎప్పుడు నంద మహారాజా గృహంలో ఆవిర్భావించారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా తండ్రికి ఇంకా ఇంద్రుడికి పూజ చేయకూడదు, ఎందుకు మీరు ఇంద్రుడికి పూజ చేస్తున్నారంటే ఆవులకి మేత వర్షం కురిస్తే దొరుకుతుందిరా, చేయలేకపోతే కోపం పడతారు అంటే ఈరోజు ఈ తిథిలో ఇంద్రుడు ఒక బొమ్మని నంద మహారాజు గారు కొనేసి తీసుకుని వచ్చి మన దుర్గా పూజ వినాయక పూజ చేస్తే ఎట్లాగా బొమ్మని మనం పూజిస్తున్నాం, అలాగే ఇంద్రుడు బొమ్మలు కొనేసి తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టి తెల్లవారుజామున నంద జసోద స్నానం చేయడానికి వెళ్ళారుట. ఈ బాబు కృష్ణుడు నిద్రలో ఉన్నారు. నిద్రలో ఉన్నారు కదా, మనం వెంటనే వెళ్ళి స్నానం చేసి యమునా నదిలో వచ్చేస్తామని వెళ్తే ఈ మధ్యలో స్నానం చేసి ఈ బాలు నంద జసోద వచ్చిన సమయానికి కృష్ణుడు లేచి ఆ ఇంద్రుడు బొమ్మని శుభ్రంగా చెత్త కొట్టేసి మొత్తానికి గుండా చేసేసి ఉన్నారు. ఈ ఇద్దరు స్నానం చేసి వచ్చిన సమయానికి ఇంట్లో ఈ దృశ్యాలు చూశారు. ఈ అన్ని పని ఎవరు చేశారంటే కృష్ణుడు అన్నారు, నేనే చేశాను అని అన్నారు. రే నువ్వు ఎందుకు అలా చేశారు? ఇంద్రుడు ఈ విషయాలు తెలిస్తే ఇంకా మనకి ఇక్కడ వర్షం కురిపించదు, ఆవుకి మేత దొరకదు, ఏమి భయపడకర్లా, మీకు కావలసింది ఏంటి అంటే ఆవులకి మేత కదా, మీ ఆవులు ఎక్కడికి వెళ్ళి మేపి వస్తున్నారు అంటే గోవర్ధన కొండ దగ్గర వెళ్ళి మేపుతున్నారా అని చెప్పారు. పదండి, ఈ భోజ్య పదార్థాలు అన్నీ తీసుకుని వెళ్ళి గోవర్ధన కొండని పూజిస్తామని రకరకాలు పిండి వంటలు, భోజ్య పదార్థాలు గోపికలతో పాటు గోప బాలకులు, బ్రజ స్త్రీలు అందరితో తీసుకుని వెళ్ళి గోవర్ధన గిరిని పూజించడమే ఈ రకరకాల భోజ్య పదార్థాలు గోవర్ధనగిరిని సమర్పించడం జరిగింది. గోవర్ధనగిరి అన్నీ కూడా తినడమే అందరూ కంట్లో చూస్తున్నారు, కొండాయి కూడా అన్నీ తినేస్తున్నారు అని అందరూ ఆశ్చర్యపోవడమే.
పితృదేవ, హే పితృదేవ, మీరు ఆశ్చర్యపోవలసిందే ఏమీ లేదు. నేను మీ ఇంట్లో ఉండగా మీకు ఏం భయము, ఇంద్రుడు ఇది చేస్తారు అది చేస్తారని భయం పడకూడదు. అసలు శాస్త్రము భాగవతము మీరు విన్నారా లేదా? భాగవతంలో ఏమి ఉంది అంటే, నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. డాడీ, హే పితృదేవా, మీరు వినండి. నమో బ్రహ్మణ్య దేవాయ, బ్రాహ్మణుణ్ణి పూజించండి. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ, గోవుల్ని పూజించండి. గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమః. కృష్ణుణ్ణి గోవిందుని పూజించండి. ఈ మూడుకి మీరు పూజించండి, మీకు ఏమి లోటుపాటు ఉండదు అని చెప్పి మీ ఆవులు పుష్కలంగా పాలు ఇస్తారు, అన్నీ వస్తుంది, మీ సుభిక్షంగా ఉంటారు ప్రజలు, గోపాలు, గోపబాలకులు అందరూ కూడా, గోప స్త్రీలు అందరూ ప్రజవాసులు క్షేమంగా ఉంటారు, ఏం లోటు ఉండదు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ దాని తండ్రి నందమహారాజుకి ఈరోజు ఇట్లాగా ఈ భాగవతుల ఈ శ్లోకము ఉపదేశించి ఉన్నారు. అంచేత ఈ కృష్ణుడు చెప్పిన పద్ధతితో, కృష్ణుడు చెప్పిన వాక్కుతో ఈరోజు ఇంద్ర పూజ మానేసి గోవర్ధనగిరిని పూజించడమే, కృష్ణుణ్ణి పూజించడమే, బ్రాహ్మణుని పూజించడమే నందమహారాజా మొదలుపెట్టారు. ఎటువంటి ప్రమాదం కలగలేదు, ఎటువంటి ఇబ్బంది జరగలేదు. గోకులపాట్న దినదినానికి అభివృద్ధి చెందింది. శ్రీకృష్ణ పరమాత్మ అనేక లీలా ఖేళాలు చేశారు. అనేక పెద్ద పెద్ద రాక్షసుల్ని కూడా సంహరించడమే. బ్రహ్మదేవులు అటువంటి వాళ్ళు కూడా గోవులు దాచేసిన వలన, దొంగిలించిన వలన బ్రహ్మదేవుడు కూడా అహంకారాన్ని వాళ్ళన్ని కూడా బ్రహ్మదేవుడు చేసిన బ్రహ్మ విమోహన లీల కూడా చేసి దానికి అందరినీ కూడా అహంకారాన్ని పోగొట్టడం జరిగింది. అనేక అఘాసుడు, బకాసుడు, పోతికి అన్ని అనేక రాక్షసులతో ఇంకా సంహరించిన విషయం ద్వారకా లీలాల్లో కూడా మీరు భాగవతంలో విని ఉంటారు. ఈ గోకుల పట్టణాల్లో జమునా నదిలో గోపికలతో పాటు అనేక లీలలు చేసి అందరికీ ఆనందం ఇవ్వడమే. అందరూ బ్రజ స్త్రీలు అందరినీ కూడా పరకీయ భావేజాహ బ్రజైతే ప్రచార బ్రజములో పరస్త్రీలతో పాటు కృష్ణ పరమాత్మ అనేక లీలా చేశారు. వాళ్ళందరూ అదృష్టవంతులు, పూర్వజన్మలో అన్ని సుకృతి చేసి ఉన్నారు. బట్టి ఈరోజు కృష్ణుడితో పాటు లీలా ఖేళా చేసి మధురమైన లీలా మీరు అందరూ విని ఉంటారు. మధురమైన లీల అంటే బృందావన లీల. ఈ లీల గోవర్ధన ధారణ లీల. ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ బృందావనంలో ఒక ప్రాంతానికి గోవర్ధన గిరి, ఇప్పటికే గోవర్ధన గిరిరాజు గోవర్ధన అని ఒక ఏరియా పేరు గోవర్ధన అని. ఇప్పుడు పెద్ద సిటీ అయిపోయింది. ఈ 22 కిలోమీటర్ వరకు ఈ కొండ ఒక గిరి అంటే కొండ ఒక పరిమాణం అంతవరకు ఉంటుంది. అందరూ పరిక్రమ, ఎవరికి ఎటువంటి అనారోగ్యం, ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి కరువు ఉంటే, ఎటువంటి బెమారము రోగాలు ఉంటే గోవర్ధన గిరిని ప్రదక్షిణ చేసి భోగాలు అభిషేకాలు చేసి ఈరోజు అందరూ ఆరోగ్య ప్రాప్తి అయి ధనధాన్యంలో బృందావనము నిండి ఉంది. ఇప్పుడు రాలేన మనుషులు లేరు. అందరూ కూడా బ్రజనర పశుపక్షి అందరూ కూడా బృందావనంలో వెళ్ళి కృష్ణుడు సేవ చేసి ఈరోజు అందరూ సుభిక్షంగా ఉన్నారు. ఆనందము కలుగుతుంది. ప్రతిరోజు లీల బృందావన లీల మీకు వినడానికి చూడడానికి కంటికి దొరుకుతుంది. అందరూ వెళ్ళిన వాళ్ళు అక్కడ నివేశించిన నిజ నికట నివాసం దేహి గోవర్ధనత్వం. ఇప్పుడే గోవర్ధనగిరి కొండ పక్కన అందరూ నివేశించి భగవంతుడికి పాత్రలు అవుతున్నారు అని చెప్పి భాగవతం చెప్తుంది. బట్టి ఈ భాగవతంలో ఉన్న ఈరోజు గోవర్ధన ధారణ లీలా విషయాలు నేను సంక్షేపంగా తమరందరికీ అందించాము. మీరు అందరూ ఈరోజు గిరిరాజు గోవర్ధన్ని సేవించి శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని పొందాలి అని చెబుతూ స్వస్తి.